అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. పూజ గది శుభ్రం చేస్తున్నాను, ఎందుకంటే ఇన్ని రోజులు మా ఇంట్లో అమ్మవారు కదండి, సన్నీకి బన్నీకి ఇల్లంతా క్లీన్ చేయలేదు కదా. ఇప్పుడు నిన్నటి నుంచి క్లీనింగ్ అనమాట. ఈరోజు అయితే దేవుడి రూమ్ శుభ్రం చేస్తున్నాను. అక్కడ పాత ఇంట్లో ఉన్నప్పుడు దేవుడి రూమ్ సపరేట్ ఉండేది, కింద కూర్చొని నీట్గా కూర్చొని చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నిలబడుకొని చేసుకోవాలి. అన్నీ ఇల్లులు ఒకేలా ఉండవు కదండి. ఎంతైనా మన ఇల్లు సొంత ఇల్లు అనేది ఉంటే అదొక అదొక కళ, అదొక వేరనమాట.
స్టూల్ వేసుకోవచ్చు కదా.
చూద్దాం. ఇప్పుడైతే తుడిచేసాను, పైన ఇట్లా కొట్టారనమాట మా ఆయన. ఇది లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి.
మమ్మీ కుర్చీ వేసుకొని పెట్టు, కుర్చీ వేసుకొని పెట్టుకో.
ఇంకొకటి ఏంటంటే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కేసేయండి. ఎందుకంటే ఎప్పుడు నేను వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి అన్నమాట. నేనైతే మొత్తం క్లీన్ చేసేసాను. ఇప్పుడైతే దేవుళ్ళ పటాలకి పూజించాలన్నమాట. నాకు దేవుడు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం అండి. పూలు ఏం పెట్టుకోవడం కన్నా దేవుడు పెట్టుకుంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇలా మీలో కూడా చాలామందికి ఉంటుంది కదా. అయినా ఇప్పుడు మా పిల్లలకి హాఫ్ డే నుంచి స్కూల్స్ అంటే, ఎందుకంటే వాళ్ళ స్కూల్లో బ్రాంచ్ పడింది అనమాట. అందుకోసం హాఫ్ డే స్కూల్ వన్ నుంచి ఫైవ్ వరకు వాళ్ళకి, వన్ నుంచి ఫైవ్ వరకు అనమాట వాళ్ళకి స్కూలు బ్రాంచ్ పడిందని చెప్పేసి వాళ్ళ స్కూలు వన్ నుంచి మధ్యాహ్నం నుంచి ఎండ అసలు వన్ నుంచి ఫైవ్ దాకా అనమాట ఈవినింగ్. ఇప్పుడైతే పూజ రూమ్ శుభ్రం చేసేసి వంట చేయాలి. అసలు ఈ సంవత్సరం ఏంటోనండి, ఒక్కటి అనకూడదు, ఈ ఎండాకాలం అమ్మవారు తిరుగుతుంది కదా కాబట్టి వస్తే మంచిదే అంట. ఎందుకంటే వాళ్ళలో ఉండే ఆకలి బాగా వేస్తుంది, వేడంతా దిగిపోతుంది, పిల్లలకి బాగా యాక్టివ్నెస్ యాక్టివ్గా ఉంటారు అనమాట. పిల్లలకనే కాదు ఇప్పుడు పెద్దవాళ్ళకి కూడా ప్రతి అమ్మవారు ఉంది కాబట్టి, ఎండాకాలం కాబట్టి అమ్మవారు కంపల్సరీ వస్తుంది. స్కూల్లో వచ్చిందంట ఎవరికో ఒక అబ్బాయికి, అందుకోసం స్కూలు చాలామంది వరకు అమ్మవారు వచ్చిందనమాట. మా ఇంట్లో అయితే ఫస్ట్ సన్నీకి వచ్చింది, ఇప్పుడు బన్నీకి, మా వారికి కూడా వచ్చింది. తనకు కూడా కొంచెం బెటరే,
ఏంది
చూడాలన్నమాట.
ఏంది పెట్టు?
నేను నిన్ను విలువల నీ గురించే మన ఫ్యామిలీకి చెప్తున్నాలే. సన్నీకి అమ్మవారు వచ్చింది, బాగా ఇప్పుడు తగ్గిన తర్వాత బాగా యాక్టివ్నెస్గా ఉన్నాడు, బాగా నోరు పెరిగిపోయింది మాటలు అని చెప్తున్నాను.
ఇలా దేవుడి రూమ్ శుభ్రం రోజు దేవుడు పెట్టకపోయేసరికి నాకైతే ఎట్లనో ఉందండి. ఎందుకంటే నేను ఫస్ట్ టిఫిన్ చేసినా చేయకపోయినా ఇల్లు క్లీన్గా ఉండి నీట్గా ఉండి దేవుడు పెట్టుకున్న తర్వాతే టిఫిన్. మా ఆయన అయితే తిడతా ఉంటాడు అనమాట, ముందు నువ్వు టిఫిన్ తిను తర్వాత పనులు చేసుకోవచ్చు అంటాడు. మనం అవన్నీ పట్టించుకోమన్నమాట, మంచి చెప్తే వినం కదా మనం. అందుకోసం ఈరోజైతే నిన్నటి నుంచి క్లీన్ చేస్తున్నా మొత్తం బెడ్షీట్స్, కర్టన్స్, డోర్ మ్యాట్స్ అన్నీ నిన్నటి నుంచి చేస్తుంటే అయిందనమాట. ఈరోజైతే దేవుడి రూమ్ శుభ్రం చేసేస్తే అయిపోతుంది. రేపు అందులో ఫ్రైడే కాబట్టి కలిసి వస్తుంది మనకి నీట్గా. చాలామంది కూడా నాలాగే ఉంటారులేండి, ఇల్లు క్లీన్గా ఉండాలి అని కదా. టీవీ వైఫై ఇంకా బిగించలేదు, వాళ్ళకి కంప్లైంట్ పెట్టిన ఇంకా రాలేదు. అరే చూసింది చూసింది సంక్రాంతి కోట్ మా ఆయన మూవీకి తీసుకెళ్లకుండానే ఇంట్లో తెచ్చి పెట్టేస్తాడనమాట. అట్లా చేస్తారు ఉంటారు ఎవరో ఒకరు అలా. మా ఆయన అయితే అంతేనండి, మీరు అంతేనా ఇంట్లో? చాలామంది అనుకుంటున్నారు కృష్ణవేణి అసలు చిన్ని అసలు వీడియోస్ చేయట్లేదు, లైవ్ పెట్టట్లేదు అనుకుంటున్నారు. ఇల్లు మారడం, అందులో వీళ్ళకి హెల్త్ బాగాలేకుండా అమ్మవారు రావడం, ఇవన్నీ అయిపోయాయండి. అసలు వీడియోస్ సరిగ్గానే పెట్టట్లేదు నేను, ఇన్స్టాలో కూడా అసలు చేయట్లేదు సరిగ్గా. చాలా అంటే యూట్యూబ్లో కూడా చాలామంది చాలా సపోర్ట్ చేస్తున్నారు, చాలా thanks అండి వాళ్ళకి. చెల్లెమ్మ అంటారు, చాలా నచ్చింది నాకు. మన సొంత ఫ్యామిలీస్ లాగా అలా చూసుకుంటారు అనమాట యూట్యూబ్లో. అంటే మనకి మనం వాళ్ళని ఎప్పుడూ చూడం, కాకపోతే మనం ఇందులో డైలీ కనిపిస్తూ మాట్లాడుతూ ఉంటాం కాబట్టి వాళ్ళకి అంత కనెక్ట్ అయిపోతాం అన్నమాట. కొంతమంది కూడా మనల్ని ఇష్టపడే వాళ్ళు ఉంటారు, మనం మనం అంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటారు. నేను తొందరలోనే ఈ ఫుల్ బ్లాగ్ కూడా చేస్తాను అనమాట. హోమ్ది హోమ్ టూర్ చేస్తాను, ఎందుకంటే పాత ఇల్లు చూశారు, ఇప్పుడు ఈ ఇంట్లో చేరింది కూడా మీరు చూడాలి కాబట్టి చేస్తాను. నా బ్యాక్ కెమెరా పగిలిపోయింది, మా హస్బెండ్ ఫోన్ అన్న తీసుకొని చేస్తాను అనమాట. అంటే నేను వ్లాగ్స్ పెట్టాలా, షార్ట్స్ పెట్టాలా, ఎలాంటి వీడియోస్ చేయాలి అని చెప్పేసి మీరు నాకైతే వీడియోస్లో కామెంట్స్లో చెప్పండి, అప్పుడు నేను చేస్తాను అనమాట. చాలామంది మీరు ఇన్స్టాలో కూడా హ్యా మీరు అదే హెయిర్ గురించి చేయండి అని, అబ్బా హెయిర్ గురించి అబ్బా నాకు ఆ హెయిర్ని తలుచుకుంటేనే కోపం వస్తుంది. అలా అనకూడదులే, చాలామందికి ఇష్టం ఉంటుంది కదా హెయిర్ అంటే. ఎందుకోనండి నాకు హెయిర్ అంటే అస్సలు ఇష్టమే ఉండదు. మీతో మాట్లాడుకుంటూ పని చేసేస్తాను.
ఎందుకంటే అది ఇప్పుడు తలకి పోసుకుంటాం కదా, అది ఆరి దువ్వి జడేసి అబ్బా చాలా రిస్క్, నాకైతే రిస్క్. ఎవరైనా వేస్తే మాత్రం వేపించుకుంటాను. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే నేను మాత్రం ఎవరికైనా వేస్తాను, బాగా రెడీ చేస్తాను అనమాట,
మమ్మీ, నాకు స్నాక్స్ పుచ్చకాయలు.
బాగా రెడీ చేస్తాను అనమాట. వన్కి స్టార్ట్ అవుతుంది స్కూల్, మంచి ఎండలో తీసుకొని పోవాలి. బా అసలు ఎండలు ఎలా ఉన్నాయంటే మీ ఊర్లో మీ ఊర్లలో ఎలా ఉన్నాయో చెప్పండి. మా నెల్లూరులో మాత్రం బా అద్దిరిపోతున్నాయి ఎండలు. ఇంకేంటి సంగతులు, ఇంకేం చెప్పాలి, ఏదో చెప్పాలి అనుకుంటా, వీడియో దీని గురించి చేయాలి ఇలా చేయాలి అని చెప్పేసి అనుకుంటా, వీడియో ముందుకు వచ్చేసరికి మర్చిపోతాను అనమాట నేను. మనం నీట్గా ఉండడం కొంతమందికి నచ్చదు, కొంతమందికి ఏమో వీళ్ళు నీట్గా ఉంటే చాలా బాగుంటుంది అనుకుంటారు. మనకి ఫస్ట్ ఇల్లు నీట్గా ఉండి ఇంట్లో నీట్గా ఉండి మనం కూడా రెడీ అయితే అది బాగుంటుంది. కొంతమంది ఏదో ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి పద్ధతులు వాళ్ళే, అంతే. మనం ఒకరిని అనకూడదు, మనది మనం చూసుకోవాలి అంతే అన్నమాట. అంతేనా కాదండి చెప్పండి. ఇన్స్టాలో కూడా చాలామంది మీరు హెయిర్ వీడియోస్ చేయండి చాలా బాగుంటుంది, హెయిర్ హెయిర్ గురించి చెప్పండి అని చెప్తారు. నాకెందుకు ఆ హెయిర్ మీదే పోదనమాట, ఇంట్రెస్ట్ రాదనమాట హెయిర్ మీద. ఏందో అలా వదిలేస్తా దాన్ని, దాని మీద కేర్ తీసుకోను. హెయిర్ అనే కాదులేండి, నేను స్కిన్ మీద కూడా ఇలా రెడీ అవుదాం మనం, సింపుల్ అంతే, సింపుల్ ఉండాలి, సింపుల్గా ఏదైనా అంతే, ఫస్ట్ నుంచి అంతే. మేకప్లు గిప గిప్ మేకప్లు గిపప్లు మనకు అవన్నీ పప్పులు గిప్పులు నడవు అనమాట, న్యాచురల్ అంతే.
He's cool, but cold blooded. He's brilliant, but brutal.
నిన్న లేబూర్ అంట సిరి ఏదో పేరు, అమ్మాయి పేరు, అమ్మాయి ఏమో నాకు గుర్తుకు రావట్లేదు కానీ అక్క నీ హెల్త్ జాగ్రత్త నువ్వు వీడియోస్ చేయాలి కదా అని అన్నది. Thanks మా, thank you. నాకేమో గుర్తుకొస్తుంది అంతే, స్కూల్లో ఏమన్నా చూసానేమో, లేకపోతే లేబూర్లోనే కాబట్టి ఉంది అక్కడ తెలిసి ఉంటుంది, కాకపోతే నాకైతే గుర్తుకు రావట్లేదు. ఈసారి లేబూర్కి వచ్చినప్పుడు కంపల్సరీ కలుస్తా అనమాట.
కాఫీ టీ తాగి
ఇంకొకరు వచ్చేసి కరుణాకర్ అన్నయ్య, డైలీ నేను పెట్టిన ప్రతి వీడియోకి పెడతారు తను, చాలా thanks అన్నయ్య. మీకు కూడా, మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you. ఫా ఫిఫ్టీ ఎయిట్ ఉంది సబ్స్క్రైబర్స్, అంతకు మించి ముందుకు వెళ్ళట్లే, ఎందుకంటే అందులో తప్పు నాది ఉంది. నేనైతే డైలీ వీడియోస్ అప్పట్లాగా పెట్టట్లేదు, నాదే తప్పు, మీది కాదు. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోస్ పెట్టడానికైతే ప్రతిరోజు నేను ట్రై చేస్తాను అనమాట. నేను ఇలా పూజ గది వంట చేయాలి ఇంకా. ఈరోజు పూజ గది చేసేస్తే వంట చేయాలన్నమాట. పిల్లలకి టిఫిన్ అవన్నీ అయిపోయినాయి. బన్నీకి స్నానం చేయించాలి. అంటే బన్నీకి అంతా అయిపోయింది. ఈరోజు మూడో స్నానం అనమాట. తనకైతే మొత్తం అయిపోయింది. అంటే వాడిపోయి అమ్మవారు దిగిపోయింది, అంతా అయిపోయింది. ఇల్లు క్లీనింగ్ చేసేస్తాం. తనకి ఇంకా స్నానం చేపించేస్తే, అంటే స్నానాలు అయిపోయినాయి, స్నానం చేపియాలి. సన్నీ చేసేసాడు. సన్నీ ఏదైనా నీట్గా ఉంటాడంట, బన్నీ అట్లా కాదు, చేద్దామా వద్దా బద్ధకంగా ఉంటాడు. ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరిలో ఒకరే ఇదిగా ఉంటారన్నమాట. మీకు ఇల్లంతా చూస్తే కానీ క్లారిటీ రాదు, చూపిస్తాను తొందరలోనే. ఇంకా ఉంది దేవుడి సామాన్ తోమాలండి.
అయ్యా, నువ్వు వచ్చేలోపు నేను ఆ చోట చంపేస్తాను.
టైం అమ్మో లెవెన్ అవుతుంది, వంట చేయాలి. పని కానే కాదు. వన్కి స్కూల్ కాబట్టి లంచ్ అవన్నీ ప్రిపేర్ చేసేదంటే పొద్దున్నే అయిపోతుంది. దేవుడి దగ్గర అంటే అంత సామాన్యంగా కాదులేండి, తొందరగా ఫాస్ట్ ఫాస్ట్ అయిపోతుంది. ఇంకేముంది, కింద క్లీన్ చేసేస్తాను. దేవుడి సామాన్ అయితే కడిగేసానండి. ఇప్పుడు పూజించాలన్నమాట, బొట్లు పెట్టాలి. పదకొండు అయిపోయింది, వాషింగ్ మిషన్ కూడా అయిపోయింది. బట్టలు హడావిడి అన్నమాట.
మధ్యలో వీడు చూశాడు.
హడావిడి ఏం కాదులేండి, నీట్గానే చేసుకుంటాం. అందుకే తల నొప్పి వచ్చేసింది, తలకు పోసుకొని ఇట్లా ఉంటుంది అనమాట. లాంగ్ హెయిర్ ఉంటే తలకి చుట్టుకొని ఉన్నాము. డ్రయర్ పెట్టుకొని, హెయిర్ డ్రయర్ పెట్టుకొని ఆరబెట్టుకున్నామంటే అది అస్సలు బుక్ చేయడానికేమో బుక్ చేసుకున్నాం, కాకపోతే అది అసలు పడట్లేదు. ఎందుకంటే హీట్ ఎక్కువ అవుతుంది కాబట్టి హెయిర్ డ్రయర్ కూడా ఎక్కువ వాడకూడదు, హెయిర్ ఊడిపోతుంది. నార్మల్గా టవల్తోనే మనం ఎండలో నిలబడుకుంటే ఆరిపోతుంది అదనమాట. వంట చేయాలి, ఏం వంట చేయాలి? మార్నింగ్ స్కూల్ అయితే బయట దగ్గర, బయట రోడ్డు దగ్గర వెళ్తాం కాబట్టి కూరగాయలు అవి తెచ్చేసుకుంటాను అనమాట. ఇప్పుడు ఆ మధ్యాహ్నం కాబట్టి ఏదో ఒకటి ఇంట్లో ఉన్నాయి చేసేద్దాం. బియ్యం టిఫిన్ అయితే అయిపోయింది, ఇడ్లీ పెట్టాను, టిఫిన్ అయితే తినేసాం మేము.
ఇది.
నేను అదే అంటే చెప్పాను కదా మొన్న వీడియోలో కూడా చెప్పాను, మీరు లైవ్ పెట్టట్లేదు ఒకసారి పెట్టండి లైవ్ పెట్టండి అని చెప్పారు. పెడతాను ఒక టూ డేస్ అంతా ఇక్కడ ఎంత క్లియర్ అయిపోతే, మొన్ననే కాబట్టి చేరింది, ఇంకా కొంచెం కొంచెం పనులు బ్యాలెన్స్ ఉన్నాయి, చేసేసుకుంటే నాకు కొంచెం రిలీఫ్ ఉంటుంది అనమాట, అంతే ఇంకేం లేదు. మనం దేవుడి సామాను తోముకున్న వెంటనే ఇలా తుడుచుకుంటే నల్లగా మరకలు పడతాయి చూడండి, అంటే నీళ్ళవి అట్లా ఉండదన్నమాట. ఫ్రెష్ బాగుంటుంది చూసేదానికి, బాగుంటుంది మనకి. అందుకని తోమినవి తోమినట్టు మా ఇలా పెట్టుకోవాలన్నమాట. మాకు ఇంకా చాలా దేవుళ్ళ పటాలు ఉండేవి. మా ఆయన ఏమిటంటే తీసేసారు, తీసేసి ఇలా అన్ని దేవుళ్ళు వచ్చేటట్టు ఒకటే పటం పెట్టించారనమాట. ఇలా అయితే బాగుంది. అప్పుడైతే ఇంకా అనకూడదు, శుభ్రం చేసి చేయలేకపోయేదాన్ని, చాలా పటాలు ఉండేవి కాబట్టి అత్తమ్మ ఉన్నప్పుడు చాలా పటాలు. ఇప్పుడు అన్నీ లేవులేని, అన్నీ తీసేసి అన్నీ ఉండకూడదు కూడా అంట. అందుకోసం మన సొంత ఇల్లు అయితే మనం ఎలా అయినా పెట్టుకోవచ్చు, అందుకని ఇలా ఒక పటం చేయించారనమాట. పూజ గది శుభ్రం చేయడం అయితే అయిపోయిందండి. ఎలా ఉందో చెప్పండి. ఇప్పుడైతే లెవెన్ అయిపోతుంది అనమాట. మొత్తం శుభ్రం చేసేసరికి లెవెన్ థర్టీ అయింది.
బిల్డింగ్ ఎక్కువ రావాలి.
కిందంతా ఇప్పుడు వీడియో అయిపోతే నువ్వు ఫోన్లో ఆడుకోవాలి. ఇంట్లో ఉన్నాడనే కానీ పొద్దులు వస్తాం ఫోన్తోనే పని.
మీ లైఫ్ లో
ఎన్నిసార్లు చెప్పాను ఫోన్ చూడకూడదు అని చెప్పి. అందులో న్యూస్లో, ఫోన్లో, వీడియోస్లో చూస్తూనే ఉంటారు.
ఫ్లాష్ బ్యాక్ చెప్పకండి. చెప్పకండి.
ఇలా ఉందండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక్కడ ఇక్కడ వరకు దేవుడి సామాన్లు అనమాట, దేవుడి పటాలు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఊరికే షోగా పెట్టుకున్నాను అనమాట తాబేలు,
ఆఖరికి ఆరు ఆరు మూమెంట్లు అడిగినా ఫ్లాష్ బ్యాక్ మాత్రం చెప్పకండి, అర్థమవుతుందా? Did you get it? పెళ్ళాలకి ఆలస్యంగా ఫ్లాష్ బ్యాక్ మాత్రం మర్చిపోకండి.
రాగి చెంబు, పాజిటివ్ ఎనర్జీగా ఉండాలని చెప్పేసి. ఓకే అండి, నా వీడియో నచ్చినట్లయితే నా నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్గా చూస్తున్నట్టయితే చిన్ని వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కేసేయండి. ఎందుకంటే ఎప్పుడు నేను వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి అన్నమాట. నేను ఎలాంటి వీడియోస్ చేయాలనేది మీరైతే నాకు కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇంకేముంది, వంట చేయాలి, వన్కి సన్నీని స్కూల్లో డ్రాప్ చేయాలి, ఇంకా చిన్న చిన్న పనులు అనమాట. ఫుల్ వ్లాగ్ అయితే కంపల్సరీ చేస్తాను, హోమ్ హోమ్ టూరు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అండి, బాయ్.